Machu Picchu. Machu Picchu పేరు చాలా ఫన్నీగా అయితే ఉంది కదా. ఈ వీడియోలో machu పిచ్చు గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఈ machu పిచ్చు అనేది ప్రపంచంలోనే ప్రధాన పర్యాటక ప్రాంతాల్లో ఒకటండి. ఇది దక్షిణ అమెరికా దేశంలో పెరూలో అయితే ఉంది. ఇది machu పిచ్చు సముద్ర మట్టానికి 2430 మీటర్స్ హైట్లో అయితే ఉంది. ఇది 15వ శతాబ్దం ఇంకా సామ్రాజ్యానికి చెందిందండి. పెరూలోని machu పిచ్చు జిల్లా ఉరుబంబా ప్రావిన్స్ కుస్కో ప్రాంతంలో అయితే ఉంది. ఇది 80 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కుస్కోకు వాయువ్యంగా పవిత్ర లోయ పైన ఒక పర్వతం శిఖరం పైన అయితే ఉందండి. ఈ machu పిచ్చు ప్లేస్ సైడ్ నుండి అయితే ఉరుబాంబా నది అయితే ప్రవహిస్తుంది. ఎక్కువ మంది పురాతత్వ శాస్త్రవేత్తలు machu పిచ్చు ఇంకా చక్రవర్తి పాచాకుటి 1438 1472 నిర్మించబడిన ఒక ఎస్టేట్ వంటిదని నమ్ముతారు. దీన్ని last of city of the ఇంకాస్గా సూచిస్తారు. ఇది బహుశా ఇంకా నాగరికతకు సరసమైన చిహ్నం. ఇది స్థానికంగా పేరు గడిచినప్పటికీ అమెరికా చరిత్రకారుడు హిరమ్ బింగం 1911 అంతర్జాతీయ దృష్టికి తీసుకొచ్చేంత వరకు దీని గురించి బయట ప్రపంచానికి అయితే తెలియదండి. అప్పటి నుండి machu పిచ్చు ఒక ముఖ్యమైన పర్యాటక ఆకర్షణగా మారింది. machu పిచ్చు 1981లో ఒక పెరువియన్ హిస్టారికల్ అభయారణ్యంగా, 1983లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. 2007లో అయితే ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఇంటర్నల్ పోల్లో ప్రపంచ న్యూ 7 వండర్స్లో ఒకటిగా మచు పిచ్చుకి ఓటింగ్ అయితే జరిగిందండి. ఇది ఇలా ఉండగా పెరు దేశ అధ్యక్షుడు డీనా బొలువార్టేకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు అయితే చెలరేగాయి. ఈ నేపథ్యంలో మచు పిచ్చుకైతే పర్యాటకులను ప్రభుత్వం 2023 జనవరి 21 నుండి అయితే అనుమతించేది లేదు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు ఈ నిషేధం అమల్లో అయితే ఉంటుంది. మరోవైపు మచు పిచ్చుకు వచ్చే రైల్వే లైన్లకు ఆందోళనకారులు ధ్వంసం అయితే చేశారండి. దీంతో మొత్తం 417 మంది పర్యాటకులు చిక్కుకుపోగా అందులో 300 మంది విదేశీ టూరిస్టులు అయితే ఉన్నారు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.